హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. తాలింపు పెట్టుకోండి. తాలింపులో మిరియాలు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత కాయని ముక్కలుగా చేసుకోండి. అల్లాన్ని తురుముకోండి. అల్లాన్ని తురుముకుని స్క్వీజ్ చేసుకుని వేసుకోండి. తాలింపు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలండి. తర్వాత వేసి ఒక్కసారి ఇలా కలిపి సైడ్కి తీసేయండి. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. బాగా వేగనివ్వద్దు. ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ను కూడా కొంచెం పరిమాణంలో వేసుకోండి. ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాతే వేసుకో. మిగిలిన రైస్ తీసుకోండి. తర్వాత పాల మీద మీగడ యాడ్ చేసుకోండి. తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి. ఉప్పు, పసుపు, మిరియాల పౌడర్, జీరా పౌడర్ యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలింపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక్కసారి కలుపుకోండి. కలుపుకుని సాల్ట్ చెక్ చేసుకోండి. చూసారుగా ఎంత ఈజీ ప్రాసెస్. కొంతమందికి పెరుగు బాగా ఇష్టమవుతుంది. అలాంటి వాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. సాల్ట్ తప్పనిసరిగా చెక్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.